తెలుగు వారందరినీ కలిపి ఏలిన కాకతీయులు క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు. కాకతీయులు చదవబోయే ముందు ఈ క్రింది ఫ్యాక్ట్స్ చదవడం ప్రారంభించండి. శాసనాలు. ఒకటి, కాజీపేట శాసనం. మొదటి బేతరాజు ఈ శాసనాన్ని సంస్కృత భాషలో వేశాడు. ఇది అతని విజయాల గురించి చెబుతుంది. రెండు, శనిగరం శాసనం. ప్రోలరాజు జారీ చేశాడు. ఇది అతని విజయాల గురించి చెబుతుంది. మూడు, హన్మకొండ శాసనం. రుద్రదేవుడు ఒకటవ ప్రతాపరుద్రుడు జారీ చేశాడు. ఇతని విజయాల గురించి వ్రాసి ఉంది. నాలుగు, బయ్యారం చెరువు శాసనం. గణపతి దేవుడి సోదరి మైలాంబ జారీ చేసింది. ఈ శాసనం కాకతీయుల వృక్ష వంశవృక్షం గురించి మరియు బయ్యారం చెరువు గురించి చెబుతుంది. రీసెంట్గా ఈ బిట్ అడిగారు. ఐదు, మోటుపల్లి అభయవర్తక శాసనం. గణపతి దేవుడు జారీ చేసిన ఈ శాసనం కాకతీయుల కాలం నాటి వర్తక వ్యాపారాల గురించి చెబుతుంది. ఆరు, మల్కాపురం శాసనం. రుద్రమదేవి జారీ చేసిన ఈ శాసనం ప్రసూతి వైద్య కేంద్రాల గురించి చెబుతుంది. ఈ శాసనాన్ని ఈమె నల్గొండ సమీపాన జారీ చేసింది. ఏడు, బీదర్ కోట శిలాశాసనం. రాణి రుద్రమదేవి సేనాని అయిన రేచర్ల ప్రసాదిత్యుడు కర్ణాటకలోని బీదర్ కోటలో వేశాడు. ఇందులో రుద్రమదేవి రాయ గజకేసరి అని సంబోధించాడు. ఎనిమిది, చందుపట్ల శాసనం. రాణి రుద్రమదేవి నెల్లూరుకు చెందిన కాయస్థ అంబదేవుడు హత్య చేసినట్లు ఈ శాసనం చెబుతుంది. రాణి రుద్రమదేవిని నెల్లూరుకు చెందిన కాయస్థ అంబదేవుడు హత్య చేసినట్లు శాసనం చెబుతుంది. ఈ శాసనంను కాయస్థ అంబదేవుడు రాస్తాడని కాదు కాదు పువ్వుల ముమ్మడి రాశాడని ఉన్నది. ఈ తొమ్మిది, విలాస తామ్ర శాసనం. ప్రోలయ నాయకుడు కాకతీయ పతనం గురించి చెబుతూ వేయించాడు. పది, అనితల్లి జారీ చేసిన కలవచేరు శాసనం. ఇది కూడా కాకతీయ రాజ్యం ముస్లింల చేతుల్లో పతనం అయిన తీరు గురించి చెబుతుంది. చెరువులు నిర్మించిన వారు: ఒకటి, కేసముద్రం మొదటి ప్రోలరాజు. రెండు, పాకాల చెరువు జగడాల ముమ్మిడి నాయుడు గణపతి దేవుని సేనాని. మూడు, లక్కవరం రామప్ప చెరువులు స్వయాన గణపతి దేవుడు. నాలుగు, బయ్యారం చెరువు గణపతి దేవుని సోదరి మైలమాంబ.
మైలాంబ. ఐదు కుంద సముద్రం కుందమాంబ గణపతి దేవుని మరో సోదరి. ఆరు చౌడ సముద్రం మాల్యాల చౌడ సేనాని గణపతి దేవుని సేనాని. కాకతీయుల దేవాలయాలు. హనుమకొండలోని స్వయంభూ శివలింగ దేవాలయం. దీని నిర్మాణమును మొదటి ప్రోలరాజు ఆరంభించగా గణపతి దేవుడు పూర్తి చేశాడు. ముస్లిముల దాడుల వలన నష్టపోయిన దేవాలయం ఇది. వెయ్యి స్తంభాల గుడి లేదా సహస్ర స్తంభాల దేవాలయం మొదటి ప్రతాపరుద్రుడు లేదా రుద్రమదేవుడు నిర్మించాడు. ప్రధాన విషయం, ఈ దేవాలయపు గర్భగుడిలో శివుడు, విష్ణువు, సూర్యుడు విగ్రహాలు పక్క పక్కనే నిలబెట్టి ఉన్నాయి. ఇలా నిలబెట్టి ఉన్న ఏకైక దక్షిణాది దేవాలయం ఇది. ఈ గుడి గోడలపైన మొదటి ప్రతాపరుద్రుడు హనుమకొండ శాసనాన్ని జారీ చేశాడు. పాలంపేట రామప్ప దేవాలయం. దీనిని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. దీనిని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ దేవాలయం శిల్పి రామప్ప గణపతి దేవుని కాలంలో ఈ దేవాలయంలోని ఇటుకలు నీటిలో మునగక తేలతాయనే ప్రతీతి ఉంది. మరో ప్రత్యేకత నాగిని శిల్పం. అలానే జీవకళ ఉట్టిపడే విధంగా యక్షుల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. కాకతీయులు దేవాలయాలన్నింటినీ దాదాపుగా నల్లరాయి గ్రానైట్తో నిర్మించారు. ముఖ్య రచనలు. కాకతీయుల అధికార భాష సంస్కృతం. బాగా ప్రజాదరణ పొందిన భాష తెలుగు. తెలుగులో తొలి రామాయణం గోన బుద్ధారెడ్డి వ్రాసిన రంగనాథ రామాయణం. సకల నీతిసారం మడికి సింగన. నీతిసారం మొదటి ప్రతాపరుద్రుడు. నీతిసార ముక్తావళి బద్దెన. పురుషార్థ సారం శివదేవయ్య. బసవ పురాణం పండితారాధ్య చరిత్ర పాల్కురికి సోమనాథుడు. ప్రతాపరుద్రీయం ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు. భాస్కర రామాయణం హులక్కి భాస్కరుడు. నృత్య రత్నావళి, నాగరత్నావళి, గీతారత్నావళి జయప్ప సేనాని. మార్కండేయ పురాణం మారణ. కాకతీయ రాజులు తొమ్మిది వందల యాభై ఏడు నుండి పదమూడు వందల ఇరవై మూడు ఏడు వరకు కాకతి అనే దుర్గమ్మను కొలవడం వలన కాకతీయులు కొలవడం వలన కాకతీయులయ్యారు. మూల పురుషుడు కాకర్త్య గుండన. తొలి కాలం రాజులు మొదటి బేత, రెండవ బేత రాజులు. వీరి కాలం వరకు కాకతీయులు రాష్ట్రకూటుల వద్ద సామంతులుగా ఉండి వరంగల్ సమీపాన కొరివి ప్రాంతాన్ని ఏలారు. రాష్ట్రకూటులు జైనాన్ని తీసుకున్నారు కనుక కాకతీయులు తొలుత జైన మతస్థులు అయినారు. అలాగే రాష్ట్రకూటుల అధికార లాంఛనమైన గరుడను కాకతీయులు తొలుత తీసుకున్నారు. అయితే రాష్ట్రకూటులను ఓడించి కళ్యాణి చాళుక్యులు రాగా కాకతీయులు ఆ తర్వాత కళ్యాణి చాళుక్యులకు సామంతులయ్యారు. కళ్యాణి చాళుక్య రాజు మొదటి సోమేశ్వరుడు మొదటి ప్రోలరాజుకు హనుమకొండను వ్రాసి ఇచ్చాడు. ఇక రెండో ప్రోలరాజు కళ్యాణి చాళుక్య మూడవ తైలవుడిని ఓడించి స్వతంత్ర కాకతీయ రాజ్యాన్ని హనుమకొండలో ఏర్పాటు చేశాడు. తదనంతరం రెండవ ప్రోలరాజు కళ్యాణి చాళుక్య రాజైన ఆరవ విక్రమాదిత్యుడిని ఓడించి సబ్బి మండలాన్ని కరీంనగర్ పొందాడు. అలానే నతవాడి మండలం ఖమ్మం, వరంగల్, మహబూబ్ నగర్ పొందాడు. రెండవ ప్రోలరాజు కాలం నుంచి వరాహం కాకతీయుల అధికార చిహ్నమైంది. రెండవ ప్రోలరాజు హనుమకొండ రాజ్యాన్ని విస్తరించే ఉద్దేశంతో కోస్తాలోని రేవు ఓడరేవుల కోసం గుంటూరు జిల్లాలో చందవోలును పాలిస్తున్న రెండవ గోంకరాజు చేతిలో మరణించాడు. ఈ రెండవ గోంకరాజు వెలనాటి చోళరాజు. వీడి రాజధాని చంద్రగిరి లేదా చందోలు. దీని గురించి వ్రాసిన పుస్తకం మంచన వ్రాసిన కేయూరబాహు చరిత్ర. అలానే వరంగల్ పట్టణాన్ని వర్ణించిన గ్రంథం వినుకొండ వల్లభామాత్యుడు రాసిన క్రీడాభిరామం. ఈ బిట్ని ఇప్పటికి నాలుగు సార్లు ఏపీపీఎస్సీ అడిగింది. రుద్రమదేవుడు లేదా మొదటి ప్రతాపరుద్రుడు. ఇతను రెండో గోంకరాజు చేతిలో ఓడాడు. రాయలసీమలోని శ్రీశైలాన్ని, కోస్తాలోని ద్రాక్షారామాన్ని ఆక్రమించాడు. మొదటి ప్రతాపరుద్రుడి కాలంలో జరిగిన పల్నాటి యుద్ధంలో నలగామరాజుకు మద్దతుగా ఆరు వేల అశ్విక దళాన్ని పంపాడు. అయితే ఈ రుద్రమదేవుడు దేవగిరి యాదవరాజైన జైతూకి లేదా జైత్రపాలుడు చేతిలో మరణించాడు. మొదటి రుద్రదేవుడి సోదరుడైన మహాదేవుడు కూడా జైతూకి చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. మహాదేవుడు కొడుకైన గణపతిని యాదవరాజులు దేవగిరి కోటలో బందీ చేశారు. అప్పుడు కాకతీయ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడినవాడు రేచర్ల రుద్రుడు. కనుకనే రేచర్ల రుద్రుడిని కాకతీయ రాజ్య స్థాపనాచార్య అని అంటారు. గణపతి దేవుడు పదకొండు వందల తొంభై తొమ్మిది పన్నెండు వందల అరవై రెండు. ఒకటి అత్యధిక కాలం కాకతీయ రాజ్యాన్ని పాలించినవాడు గణపతి దేవుడు. రెండు సేనానిగా, రాజుగా, మంత్రిగా మూడు పదవులు నిర్వహించిన వారు గణపతి దేవుడు. మూడు వైవాహిక సంబంధాల ద్వారా కాకతీయ రాజ్యాన్ని బలోపేతం చేసింది గణపతి దేవుడు. నాలుగు తన కుమార్తె రుద్రమదేవిని నిడదవోలు వీరభద్రుడికిచ్చాడు. ఐదు మరో కుమార్తె ఘనసా గణపాంబను కోట పాలకుడైన బేతరాజుకిచ్చి పెండ్లి చేశాడు. ఆరు తన సోదరి మైలాంబికకు నతవాడి పాలకుడైన పృథ్వీరాజుకిచ్చాడు.
ఏడు. అలానే తాను దివిసీమను పాలిస్తున్న పిన్నమచోడుని కుమార్తెలైన నారాంబ, పేరాంబలను వివాహమాడి బావమరిదిగా జయప్ప సేనానిని తెచ్చుకున్నాడు. ఆ జయప్ప సేనాని గణపతి కొలువులో గజసాహినిగా పనిచేశాడు. ఎనిమిది. నెల్లూరును పాలించే తెలుగు చోళరాజు మనుమసిద్ధి ఆస్థానంలోని తిక్కన రాయబారం వల్ల గణపతి దేవుడు మోటుపల్లి రేవుని పొందాడు. తొమ్మిది. మోటుపల్లి మోటుపల్లికున్న మరో పేరు దేశీయ కొండాపురం. మోటుపల్లి వద్ద అభయవర్తక శాసనాన్ని గణపతి దేవుడు జారీ చేశాడు. పది. పన్నెండు వందల యాభై నాలుగులో కాకతీయ రాజధానిని హనుమకొండ నుండి వరంగల్కు మార్చినది కూడా గణపతి దేవుడే. పదకొండు. ఇతడి గురువు విశ్వేశ్వర శంభు. ఈ శంభు శైవ విద్యాలయాలైన గోలకి మఠాలు ఏర్పాటు చేశారు. గణపతి దేవుని కాలంలో వేశ్యల గురించి వేశ్యల నుంచి బిచ్చగాళ్ళ నుంచి వసూలు చేసిన పన్నుని గణాచారి పన్ను అంటారు. గణపతికి సమకాలికంగా బమ్మెరలో నివసించిన ప్రజాకవి బమ్మెర పోతన. ఇతని మరో జన్మస్థలం ఒంటిమిట్ట. ఇది కడపలో ఉంది. పన్నెండు. గణపతి దేవుడి కాలంలో కాకతీయ రాజ్యం అటు ఒరిస్సా, ఇటు కంచి, మొత్తం ఆంధ్రదేశం ఆ రాజ్యంలో ఉండేది. కనుకనే తెలుగు మాట్లాడే వారందరినీ కలిపి ఏలిన మొదటి పాలకుడు గణపతి దేవుడు అయ్యాడు. ఈ గణపతిని పన్నెండు వందల అరవై రెండులో పాండ్యరాజైన జటావర్మ వీర సుందర పాండ్యుడు నెల్లూరు సమీపాన జరిగిన ముత్తుకూరు యుద్ధంలో ఓడించి చంపినాడు. రాణి రుద్రమదేవి ఆంధ్రదేశాన్ని పాలించిన మొదటి మహిళా పాలకురాలు. ఈమె బిరుదులు రుద్రదేవ మహారాజు, రాయగజ కేసరి. ఈమె ఆస్థానాన్ని దర్శించిన వెనిస్ యాత్రికుడు మార్కోపోలో. ఇతను ట్రావెల్స్ అని గ్రంథం రాశాడు. రుద్రమదేవి తన చివరి కాలంలో తన కుమార్తె ముమ్మిడమ్మ కొడుకైన రెండవ ప్రతాపరుద్రుడిని రాజుగా నియమించింది. ఇతని పాలనా కాలంలోనే ఉత్తర భారతదేశం నుండి ఖిల్జీలు, తుగ్లకులు సుమారు ఎనిమిది సార్లు వరంగల్పై దాడి చేశారు. ఈ విషయాలను చెబుతున్న శాసనాలు ఒకటి అనితల్లి జారీ చేసిన కొలువచేరు శాసనం, రెండు ప్రోలయ నాయకుడు విలాస తామ్ర శాసనం. పదమూడు వందల ఇరవై మూడులో జునాఖాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ వరంగల్ని పతనం చేసి సుల్తాన్పూర్ అని పేరు పెట్టాడు. మరియు బుర్హానుద్దీన్ అనే ముస్లిం పాలకుడిని నియమించాడు. తాను రెండవ ప్రతాపరుద్రుడిని బందీగా తీసుకెళ్తుండగా రెండవ ప్రతాపరుద్రుడు నర్మదలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక Warangal police commissioner Gannamanaidu Mohammed bin Tughlaq మరియు ఫిరోజ్ షా తుగ్లక్ ఆస్థానంలో ఢిల్లీలో మాలిక్ మక్బూల్గా ప్రధాని పదవిని అలంకరించాడు. ఆయన ప్రాథమికంగా తెలంగాణ బ్రాహ్మణుడు. ఈ కాన్సెప్ట్ చాలా చాలా సార్లు అడిగారు, దీనిపై బాగా దృష్టి పెట్టండి. ఈ విధంగా ఉత్తరాది ముస్లింల వరంగల్ దాడి హిందూ సంస్కృతిని కలవరపరిచింది. కాకతీయులు విశేషాలు. కాకతీయుల కాలం నాటి భూస్వామ్య వ్యవస్థను నాయంకర విధానం అంటారు. రాణి రుద్రమదేవి ఈ వ్యవస్థను ప్రవేశపెట్టింది. నాయంకరుల పాలనా విభాగాన్ని అమరం అంటారు. కాకతీయుల కాలంలో ఉన్న మొత్తం నాయంకరుల సంఖ్య డెబ్బై ఏడు అని ప్రతాపరుద్ర చరిత్ర చెబుతుంది. ఈ వ్యవస్థని విజయనగర కాలంలో అమరనాయంకర వ్యవస్థ అని, ఈ వ్యవస్థను ఢిల్లీ సుల్తానుల కాలంలో ఇక్తాలు అని, మొఘలాయుల కాలంలో మున్సబ్దారీ రాష్ట్రాలని చెబుతారు. కాకతీయులు తమ రాజ్యాన్ని మండలాలుగా విభజించారు. దీని పాలకుడిని కుమారమాత్యుడు అన్నారు. అలానే కాకతీయుల కాలం నాటి పరిపాలనా వ్యవస్థలో వెలమలు, రెడ్డి వర్గీయులు, బ్రాహ్మణులు ఉండేవారు. గణపతి దేవుడి ఆస్థానంలో ప్రధానిగా పనిచేసిన వాడు మాల్యాల మేలాద్రి రెడ్డి. రెండవ ప్రతాపరుద్రుడి వద్ద ప్రధానమంత్రి ముప్పిడి నాయకుడు. పన్నుల వ్యవస్థ. రాజును ప్రజలు దర్శించుకుంటే చెల్లించాల్సిన పన్ను దర్శనం. అప్పుడప్పుడు రాజు అకారణంగా ప్రజలపై పన్ను వేస్తే అప్పనం అంటారు. యువరాజు ఖర్చుల కోసం చెల్లించే పన్నుని ఉపకృతి అంటారు. యాదవ వర్గాలపై వేసిన పన్ను అడ్డు సుంకం అంటారు. ఇంటిపై పన్ను ఇల్లరి, పచ్చడి పచ్చగడ్డిపై పన్ను పుల్లరి. కాకతీయుల కాలంలో ఒకటి బై ఆరవ వంతు పన్ను వసూలు చేసేవారు. ఎక్కువగా ఈ పన్నులను కార్తీక మాసంలోను వైశాఖ మాసంలోను వసూలు చేసేవారు. కాకతీయుల వ్యవసాయం ప్రధానంగా చెరువుల ద్వారా జరిగింది. భూమిని సర్వే చేసిన పరికరం పేరు కేసరిపతి గడ్. కేసరపతి గడ్. చక్రవర్తికి చెందిన భూములను రాచదొడ్డి లేదా రాజ సమీప్యం అని పిలిచారు. వస్త్రాలకు అద్దకం వేసేవారిని వస్త్రభక్షులు వస్త్రభుక్షులు అని పిలిచారు. రాజన్నసాలి అనగా ఒక రకమైన వరి వంగడం. నాణేలు. కాకతీయుల కాలంలో కాకతీయులు మాత్రమే ప్రవేశపెట్టిన బంగారు నాణెం కూడా కాకతీయుల కాలంలో కాకతీయులు మాత్రమే ప్రవేశపెట్టిన బంగారు నాణెం మాడ. ఇంకా నిస్కా, గద్యానం ఇవి బంగారు నాణేలు. ఇతర నాణేలు వరుసగా రూక, పొద్దుగా, అద్దుగా, చిన్నం, వీసం, కాని, ప్రతాప, ఘట్టి ఇవి తక్కువ విలువ కలిగిన నాణేలు. పరిశ్రమలు. ఇక వరంగల్ రత్న కంబళ్ళు, సన్నని వస్త్రాలకు కేంద్రం. కాకతీయుల కాలంలో నిర్మల్ బొమ్మలకు ప్రసిద్ధి. ఆదిలాబాద్ జిల్లాలోని కోన సముద్రం కత్తులకు ప్రసిద్ధి. ఈ కత్తులు సిరియా రాజధాని డెమస్కస్కు ఎగుమతి చేసేవారు.
ప్రధాన ఎగుమతులు చందనం, కర్పూరం, తైలం, వస్త్రాలు. ప్రధాన దిగుమతులు వెండి, బంగారం. కాకతీయుల కాలం నాటి ప్రధాన వినోదం తోలుబొమ్మలాట. ఇందులో ప్రధాన కథ వస్తువు రామాయణం, మహాభారతం. పేరిణి నృత్యం కాకతీయుల కాలంలోనే పుట్టిన సాంప్రదాయ నృత్యం పేరిణి నృత్యం. గణపతి దేవుడి కాలంలో ఈ నృత్యానికి చెందిన భంగిమలు పాలంపేట రామప్ప దేవాలయంపై ఏర్పాటు చేశారు. ఈ నృత్యం పురుషులు మాత్రమే చేసే శివుడి రుద్ర తాండవం. ఈ నృత్యాన్ని పోషించిన వ్యక్తి స్వర్గీయ నటరాజ రామకృష్ణ. కాకతీయుల కాలంలో వరంగల్లో పదిహేను వందల చిత్రశాలలు ఉన్నాయి. ప్రతాపరుద్రుడు ఉంపుడుగత్తె మాచలదేవి అప్పట్లో పేరుగాంచిన చిత్రకారిణి. ఈమె చిత్రాల ప్రస్తావన వినుకొండ వల్లభామాత్యుడి క్రీడారా క్రీడాభిరామంలో పేర్కొనబడింది. కాకతీయ రాజులు ఏర్పాటు చేసిన దళాన్ని వీరభద్రుల దళం అంటారు. ఇందులో ఎక్కువగా రెడ్డి వర్గీయులు పనిచేసేవారు. కాకతీయుల కాలంలో రాజుతో పాటు స్వచ్ఛందంగా మరణించే సైనికుల బృందాన్ని లెంకలు అంటారు. గోలకి మఠాలు పోటీ పరీక్షల దృష్ట్యా ఈ కాన్సెప్ట్ చాలా చాలా ముఖ్యం. గోలకి మఠాలు ఇవి ప్రముఖంగా శైవ విద్యాలయాలు. గణపతి దేవుడి కాలంలో విశ్వేశ్వర శంభు ఏర్పాటు చేశారు. గోలకి మఠాలు అనగా ఒకటి శైవ విద్యాలయాలు, రెండు శైవ దేవాలయాలు, మూడు ప్రసూతి వైద్య కేంద్రాలు, నాలుగు అనాథ శరణాలయాలు మరియు ఐదు పంచాయతీ తీర్పులు భవనం మరియు మధ్యాహ్న భోజన భవనాలు. ఇవన్నీ కలిసి వచ్చేటట్లుగా ఒకే నిర్మాణాన్ని కాకతీయులు ఏర్పాటు చేశారు. అవే గోలకి మఠాలు. వీటి గురించి వినుకొండ వల్లభామాత్యుడు తన క్రీడాభిరామంలో పేర్కొన్నాడు. ఈ గోలకి మఠాలు మల్కాపురం, అమరావతి, దివిసీమ, వరంగల్, జగ్గయ్యపేట, పుష్పగిరి, హన్మకొండలో ఉన్నాయి. ఇక ఇటీవల త్రవ్వకాలలో లభించిన కాకతీయుల కొత్త నాణెం పేరు ద్రక్మ్య ద్రక్మ. ఇది గ్రీకు నాణ్యాన్ని పోలి ఉంది. కాకతీయులపై కనీసం ఐదారు ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ టాపిక్లో నేను చేర్చిన అదనపు అంశాలు మీకు మీ ప్రిపరేషన్లు బాగా ఉపయోగపడతాయి. మరి ఇప్పుడు వాటిని చూద్దాం. ఒకటి, గణపతి దేవుని బావమరిది జయప్ప సేనాని రాసిన నృత్య రత్నావళిలో పాలంపేట రామప్ప దేవాలయపు శిల్పాల శిల్పాల ప్రస్తావన ఉంది. గణపతి దేవుని బావమరిది జయప్ప సేనాని రాసిన నృత్య రత్నావళిలో పాలంపేట రామప్ప దేవాలయపు శిల్పాల ప్రస్తావన ఉంది. రెండు, వినుకొండ వల్లభామాదిత్యుడు క్రీడారా క్రీడాభిరామం రాయగా, ఇదే కాలంలో రావిపాటి త్రిపురాంతకుడు ప్రేమాభిరామం రాశాడు. ఇలాగే మంచ కేయూరబాహు చరిత్ర రాయడం జరిగింది. ఇదే కాలంలో తెలుగులో దశకుమార చరిత్రను కేతన రాశాడు. కనక అభినవ దండి బిరుదు పొందాడు. ఇదే కేతన తెలుగులో విజ్ఞానేశ్వరై విజ్ఞ విజ్ఞానేశ్వరీయం మితాక్షరి అనే సంస్కృత గ్రంథానికి తెలుగు సీత సంస్కృతంలో మితాక్షరిని విజ్ఞానేశ్వరుడు రాశాడు. ఈ విజ్ఞానేశ్వరుడు కళ్యాణి చాళుక్య రాజైన ఆరో విక్రమాదిత్యుడి వద్ద ఆస్థానంలో ఉండేవాడు. ఈ పాయింట్లు బాగా చదవండి. ఇంకా కాకతీయుల మొదటి ప్రతాపరుద్రుడిని రుద్రమదేవుడు అంటారు. ఏపీపీఎస్సి కూడా జవాబుల్లో రుద్రదేవుడిని ట్రీట్ చేస్తుంది. ఇతను హనుమకొండలో నిర్మించిందే వెయ్యి స్తంభాల గుడి. దీనిని స్థానికులు రుద్రదే రుద్రేశ్వర స్వామి ఆలయం అని, త్రికూటాలయం అని పిలవడం గుర్తుంచుకోవాలి. అలాగే రుద్రదేవుడు లేదా మొదటి ప్రతాపరుద్రుడు పానగల్లులోని పచ్చల సోమేశ్వర ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఈ పాయింట్ ఒకటికి రెండు సార్లు చదవండి. ఇంకా కాకతీయుల కాలంలో పద్మటంకాలు అనగా బంగారు నాణేలు. అలాగే కాకతీయులు తొలుత జైన మతస్థులు. ఎందుకంటే కాకతీయులు తొలుత సామంతులుగా రాష్ట్రకూటుల వద్ద పనిచేశారు. ఈ రాష్ట్రకూటులు అధికారిక మతం జైనం కనుక కాకతీయులు తొలుత జైన మతస్థులు. కాకతీయుల కాలంలో వీరశైవాన్ని కర్ణాటకలో బసవుడు అనే మంత్రి ఏర్పాటు చేయగా, వీర వైష్ణవాన్ని కూడా బ్రహ్మనాయుడు అనే పల్నాటి మంత్రి ప్రవేశపెట్టడం జరిగింది. ఇద్దరు మంత్రులే. ఒక ఒకసారి పరీక్షలో వీరశైవమును ఏర్పాటు చేసిన బసవుడు ప్రాథమికంగా ఒక అని అడిగారు. జవాబు కింద రాజు, సైనికుడు, మంత్రి, రాయబారి అని అడిగారు. దీనికి జవాబుగా మంత్రి అని గుర్తించాల్సి ఉంది. రుద్రమదేవి కాలంలో ఆంధ్రదేశానికి వచ్చిన మార్కోపోలో తను రాసిన ట్రావెల్స్ గ్రంథంలో కాకతీయుల కాలం నాటి వస్త్ర పరిశ్రమను ప్రధానంగా పేర్కొన్నాడు. రుద్రమదేవి పన్నెండు వందల అరవై ఒకటిలో మల్కాపురం శాసనాన్ని జారీ చేసింది. ఈ శాసనం ప్రసూతి వైద్య కేంద్రాల గురించి చెబుతుంది. గర్భిణీ స్త్రీల పురుడు గురించి, రోగుల హాస్పిటల్స్ గురించి ఈ శాసనం చెబుతుంది. ఈ మల్కాపురం శాసనం గురించి ఇప్పటికీ నాలుగైదు సార్లు పోటీ పరీక్షలో ప్రశ్నలు అడిగారు. చాలా చాలా ప్రాధాన్యం గల కాన్సెప్ట్ ఇది, బాగా గుర్తుంచుకోండి. ఇంకా కాకతీయుల కాలం నాటి ప్రధాన వినోదం తోలు బొమ్మలాట. కాకతీయుల కాలంలో పేరుగాంచిన మరో గొప్ప గ్రంథం ప్రతాపరుద్ర యశోభూషణం. దీనిని విద్యానాథుడు అనే కవి రాశాడు. ఇతను కాకతీయ చివరి రాజైన రెండో ప్రతాపరుద్రుడి ఆస్థానంలో ఉండేవాడు.
ఒకసారి పరీక్షలో విద్యానాథుడికి బదులు వైద్యనాథుడు అని జవాబు ఉంది. ఆంగ్లం వెర్షన్లో విజయనాథుడు అనే ఉంది. కనుక జవాబు గుర్తించేటప్పుడు ఆంగ్లాన్ని పరిగణలోనికి తీసుకొని జవాబులు గుర్తించడం మంచిది.